Feel my love episode 11 2 డేస్ ప్రిపరేషన్. కాలేజ్లో జరిగే ఇండోర్ క్విజ్ కాంపిటీషన్లో కాలేజ్ తరఫున మైథిలి ఇంకా అను సెలెక్ట్ అయ్యారని చెప్పింది టీచర్. దాంతో అను మైథిలి ఇంకా కల్పన పైన అలిగి క్యాంటీన్లోకి వచ్చి కూర్చుంది. ఇదిలా ఉండగానే ఒకసారి ప్రజెంట్లోకి వెళ్ళొచ్చాడు రామ్. తర్వాత రామ్ మళ్ళీ కావ్యకి ఫ్లాష్ బ్యాక్ చెప్పడం మొదలుపెట్టాడు. నేనా? నేనేం చేశానే పంది అని మైథిలి చిరాగ్గా అడగడంతో, ఎగ్జామ్లో చూపించమని అడిగితే రాసిన పేపర్ రాసినట్టు నా చేతిలో పెట్టావు. వాటన్నిటిని చూసి నా చెయ్యి ఆగుతుందా? దానికి తోడు టీచర్లు కూడా ఫుల్ సపోర్ట్ చేశారు. దానివల్ల కర్మకాలి కాలేజ్ సెకండ్ టాపర్ అయ్యాను. ఆ ఇండోర్ క్విజ్ పోటీలో అడ్డంగా బుక్ అయ్యాను అని ముక్కు చీదుతూ చెప్పింది అను. ఏంటి, టాపర్గా వచ్చినందుకు కూడా ఏడుస్తారా? ఇది మరీ బావుంది. మరి పాస్ మార్కులు వచ్చినా నేనెంత ఏడవాలో అని సీరియస్గా చూసింది కల్పన. టాపర్గా వచ్చినందుకు బాధలేదే, కానీ టాపర్ పేరుతో ఇలాంటి అన్యాయాలు జరిగితేనే చాలా బాధేస్తుంది. ఆ పోటీకి వెళ్ళడానికి మినిమం నాలెడ్జ్ ఉండాలి. కానీ ఈ చిట్టి బుర్రకి 10 మార్కుల క్వశ్చన్ గుర్తుపెట్టుకోవడమే కష్టం. అలాంటిది రేపటి నుంచి క్విజ్ బుక్కులన్నీ బ్రెయిన్లో తోసేయడం ఎలా పాసిబుల్ అవుతుంది? అంతా మైథిలిదే. తను చూపించి నన్ను టాపర్ని చేసింది అని అలిగింది అను. హే, నువ్వు మరీ ఓవర్ చేస్తున్నావు. నేను మాత్రం ఏమైనా కలగన్నానా? క్వశ్చన్ పేపర్ మీద అన్నీ తెలిసినవి కనిపించడంతో చెయ్యి ఆగకుండా పరిగెత్తేసింది. మిగిలిన వాళ్ళెవ్వరూ సరిగ్గా చదవకపోవడం వల్ల నేను టాపర్ వచ్చాను. ఇది ఊహించని హఠాత్ పరిణామం. దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నన్ను బ్లేమ్ చేయకు అని చేతులెత్తేసింది మైథిలి. ఆ టాపర్ సంగతి కాస్త పక్కన పెట్టి పోటీ గురించి మాట్లాడుకుందామా అని అను సీరియస్గా అడగడంతో, ఏముంది, చాలా సింపుల్. నాకు కూడా కాంపిటీషన్కి వెళ్ళాలని లేదు. కాబట్టి ఒక వారం పాటు కాలేజ్కి సెలవు ప్రకటిద్దాం. రీజన్ అడిగితే పెళ్లి అని చెప్పేద్దాం అని తాపీగా అంది మైథిలి. ఏంటి పెళ్ళా? ఎవరిది? మరి నన్ను పిలవలేదేంటాంటీ అని కల్పన ఉత్సాహంగా అనడంతో, నీ పెళ్లికి నువ్వు కాకపోతే ఇంకెవరొస్తారే పిచ్చిదానా? నేను రీజన్ చెప్పింది నీకు పెళ్ళవుతుందనే, కాబట్టి నువ్వు కూడా రాకు అని మైథిలి చిన్నగా నవ్వడంతో, ఇది మరీ బావుంది. మీరు కాంపిటీషన్ నుంచి తప్పించుకోవడానికి నన్ను బలి చేస్తున్నారా అని బుంగమూతి పెట్టుకుంది కల్పన. ఫ్రెండ్ అంటే ఆ మాత్రం సపోర్ట్ చేయాలి అని ఆట పట్టించింది మైథిలి. అప్పుడే తన వెనక ఎవరో వస్తున్నట్టు అడుగుల చప్పుడు వినిపించింది. అతని పరిమళం బాగా తెలిసినట్టు అనిపించడంతో వెంటనే వెనక్కి తిరిగి చూసింది మైథిలి. ఎదురుగా రామ్ నిలబడి కనిపించాడు. చూడను, ప్రిన్సిపల్ సార్ మనపైన చాలా నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి సెలెక్ట్ చేశారు. అయినా ఇప్పటి వరకు మన కాలేజ్ ఆ ఈవెంట్లో గెలవలేదంటే దానికి రీజన్ ఏమై ఉంటుందో ఆలోచించారా? లెగసీ కంటిన్యూ చేయడం మామూలు విషయమే, కానీ ఎప్పుడూ గెలవని చోట గెలిచి చూపించడం హిస్టరీ అవుతుంది. మైథిలి పర్సనల్ ప్రాబ్లమ్స్ని దయచేసి ఈ కాంపిటీషన్ వరకు తీసుకురాకు ప్లీజ్. నీ దగ్గర నేను ఇది మాత్రమే కోరుకుంటున్నాను. ఇక నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రామ్. ఆ మాటకి కాస్త స్టన్ అయ్యి ఇప్పుడేం చేద్దాం అన్నట్టు కళ్ళతోనే అడిగింది మైథిలి. సార్ అంత బాగా క్లారిటీ ఇచ్చిన తర్వాత వెళ్ళకపోతే బాగోదు. మన ట్రయల్స్ మనం వేద్దాం. ఇక రిజల్ట్ ఆ దేవుడికి వదిలేద్దాం అని కాసేపు ఆలోచించి ఒప్పుకుంది అను. హమ్మయ్యా! మొత్తానికి ఒప్పుకున్నావు. ఈ శుభ సందర్భంలో నేను మీకు ట్రీట్ ఇస్తాను అని కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేసింది కల్పన. అది టేబుల్ పైకి రాగానే ముగ్గురూ కబుర్లు చెప్పుకుంటూ తినేశారు. ఆ తర్వాత 2 రోజులు క్లాసులకు వెళ్లకుండా మైథిలి లైబ్రరీలో కూర్చొని రకరకాల పుస్తకాలు తిరగేసింది. అను కూడా తన ఎదురుగా కూర్చొని రకరకాల పుస్తకాలు తిరగేసింది. కాకపోతే అవి కాలేజ్ సబ్జెక్ట్కి సంబంధించినవి కాదు, కామిక్స్కి సంబంధించినవి. ఇంటికొచ్చిన తర్వాత ఒకరినొకరు కలుసుకోకుండా ఎవరి రూంలో వాళ్ళు కూర్చొని చదువుకోవడం మొదలుపెట్టారు. ఎప్పుడూ లేనిది అను చదవడం చూసి వాళ్ళమ్మకి భయం వేసింది. లక్ష్మిగారు, లక్ష్మిగారు, మైథిలి ఉందా? అను ఏంటో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది అని కంగారు కంగారుగా అంది ఆవిడ. మైథిలి చదువుకుంటున్నట్టుంది. ఇంతకీ అనుకేమైంది? కాస్త నెమ్మదిగా చెప్పండి అని లక్ష్మి కూడా కంగారుగా అడగడంతో అను చదువుకుంటోంది, ఎందుకో కాస్త గాబరగా ఉంది అని అంది ఆవిడ. హో అదా, నేను నిజంగానే అనుకి ఏమైందో అని భయపడిపోయాను. చదువుకోవడం మంచి విషయమే కదండి, దానికెందుకంత కంగారు అని చిన్నగా నవ్వింది లక్ష్మి. చదువుకోవడం మంచి విషయమే, కానీ అను పుస్తకాలు తీసి కొన్ని సంవత్సరాలైంది. అందుకే సడన్గా చూసేసరికి భయం వేసింది అని ఆవిడ కూడా నవ్వుతూ అంది. అప్పుడే సీరియల్ స్టార్ట్ అయిన సౌండ్ రావడంతో సీరియల్ స్టార్ట్ అయినట్టుంది, తొందరగా వెళ్దాం పదండి అని అమ్మలిద్దరూ పిల్లల విషయం మర్చిపోయి సీరియల్ చూడ్డంలో పడిపోయారు. మధ్య మధ్యలో ఆ ట్రాక్టర్ బాబు ఎప్పుడు తెలుసుకుంటాడో ఏంటో అని లక్ష్మీగారు అంటే, గిన్నెలక్క పరిస్థితి తలుచుకుంటేనే బాధేస్తుంది అని చీర కొంగుతో ముక్కు చీదుకుంది అను వాళ్ళమ్మ. లోపలికి వస్తున్న శ్రీనివాస్ గారు వీళ్ళిద్దరినీ చూసి సరిపోయారు అన్నట్టు లోపలికి వెళ్ళిపోయారు. అప్పుడే మైథిలి కూడా చదివి చదివి విసుగ్గా అనిపించి మేడపైకి వెళ్ళింది. ఆకాశం అప్పుడప్పుడే నల్ల రంగుని పులుముకుంటోంది. ఆ చల్లని గాలి గిలిగింతలను పెడుతుంటే దూరంగా ఉన్న స్ట్రీట్ లైట్ని చూస్తూ కూర్చుంది మైథిలి. మైథిలి, ఒక్కదానివే పైన ఏం చేస్తున్నావు తల్లి అని పిలుస్తూ పైకి వచ్చాడు శ్రీనివాస్. ఏం లేదు నాన్నా, ఇంతసేపు చదువుకున్నాను, విసుగ్గా అనిపించింది. ఇప్పుడే ఇలా చల్లగాలి కోసం పైకి వచ్చాను అని క్యాజువల్గా చెప్పింది మైథిలి. ఓ అవునా, సరే అయితే నేను నీతో మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడతాను అని శ్రీనివాస్ కిందకి వెళ్ళిపోతుంటే, పర్వాలేదు నాన్నా, ఏదో చెప్పాలని వచ్చావు కదా, చెప్పండి అని వెంటనే ఆపింది మైథిలి. ఏం లేదమ్మా, ఎదుగుతున్న కూతురిని ఇంట్లో పెట్టుకోవడం తల్లిదండ్రులుగా మాకు ఎంత ఇష్టంగా ఉన్నా చూసేవాళ్లకి బాగోదు. అందుకే నీ చదువు అయిపోయిన తర్వాత ఏం చేస్తావో కనుక్కుందామని ఇలా వచ్చాను. దాని గురించి ఇప్పుడే ఎందుకు నాన్నా అంటావేమో, మనది మిడిల్ క్లాస్ బ్రతుకులు కదా, అన్నీ ఇప్పటి నుండే సర్దుకోవాలి అని చిన్నగా అసలు విషయంలోకి వచ్చాడు శ్రీనివాస్. డిగ్రీ అయిపోయిన తర్వాత నేను చదువుకోవాలి అనుకోవట్లేదు నాన్నా. ఆ తర్వాత చదువుకునే ఖర్చులు మనం పెట్టుకోలేము. అందుకే ఏదో ఒక జాబ్ చేద్దామని అనుకుంటున్నాను. అది కూడా మీరు పర్మిషన్ ఇస్తే అని వినయంగా అడిగింది మైథిలి. నా కూతురు గురించి నాకు బాగా తెలుసురా. నువ్వెప్పుడూ ఈ నాన్నని అర్థం చేసుకుంటూనే ఉన్నావు. అందుకే నీ జాబ్ తర్వాత పెళ్లి కోసం ఒక సంబంధం చూశాను. మా అక్క ఉంది కదా, అదే మీ సూర్యకాంతమత్త, వాళ్ళబ్బాయిది ఈ మధ్యనే చదువు పూర్తయిపోయింది. ఇద్దరికీ పెళ్లి చేస్తే బాగుంటుందని మీ అత్తయ్య పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చింది. దానికి నేను కూడా ఆలోచించకుండా నువ్వు కళ్ల ముందే ఉంటావు కదా అని ఒప్పేసుకున్నాను. నిన్నొకసారి అడగడం మంచిది అనిపించి అడుగుతున్నాను. నీకిష్టం లేకపోతే ఈ పెళ్లి జరగదు. ఇందులో ఎలాంటి బలవంతం లేదు అని ఇబ్బందిగా చెప్పాడు శ్రీనివాస్. అలా ఏం లేదు నాన్నా, మీరు ఎవరిని చూపిస్తే నేను వాళ్ళని చేసుకుంటాను. కానీ నాదొక కండిషన్ అని మైథిలి అనడంతో ఏంటమ్మా అది అని కాస్త ఆశ్చర్యంగా అడిగాడు శ్రీనివాస్. ఏం లేదు నాన్నా, నువ్విప్పటికే నాకు డిగ్రీ కోసం చాలా ఖర్చు పెట్టావు. దీని తర్వాత మళ్ళీ వెంటనే పెళ్ళి అంటే ఖర్చులు చాలా వస్తాయి. నేను చదివిన చదువుకి ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుందనే నమ్మకం నాకుంది. అందుకే నా స్టడీస్ అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం పాటు జాబ్ సర్చ్ చేసుకుంటాను. ఒకవేళ జాబ్ వస్తే ఇంకో సంవత్సరం పాటు వర్క్ చేసి నా పెళ్లి ఖర్చులను నేను సంపాదించుకుంటాను. ఒకవేళ రాకపోతే మీరు చెప్పినట్టుగానే పెళ్లి చేసుకుంటాను. సరేనా అని తలదించుకొని అడిగింది మైథిలి. ఆ మాటలకి మురిసిపోతూ, నువ్వు చెప్పిన దానికి నేనొప్పుకుంటానురా. నీకు జాబ్ వచ్చినా రాకపోయినా ఒక సంవత్సరం పాటు నేను పెళ్లి టాపిక్ తీసుకురాను. ఒకవేళ నీకు నిజంగా జాబ్ వస్తే ఆ తర్వాత 2 సంవత్సరాలు నువ్వు హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు. దానికి నేను ఎలాంటి అడ్డు చెప్పను. సరేనా అని తలపై నిమురుతూ అన్నాడు వాళ్ళ నాన్న. ఆ మాటలకి thanks నాన్నా అంటూ వాళ్ళ నాన్న ఎదపైన వాలిపోయింది మైథిలి. మళ్ళీ వెంటనే ఏదో గుర్తొచ్చిన దానిలా దూరం జరుగుతూ, నాన్నా నేను కాలేజ్ ఇండోర్ క్విజ్ కాంపిటీషన్కి సెలెక్ట్ అయ్యాను. అను కూడా సెలెక్ట్ అయింది. దానికి వెళ్ళమంటావా వద్దంటావా అని సందేహంగా అడిగింది. హా, మీ ప్రిన్సిపల్ సార్ నాకు వచ్చే ముందే ఫోన్ చేసి విషయమంతా చెప్పారు. అమ్మాయిలకి ప్రాబ్లమ్స్ ఉంటాయని దీని గురించి డైరెక్ట్గా పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తున్నానని చెప్పారు. నువ్వు పరీక్షలో టాపర్ అంట కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. నీకిష్టమైతే నువ్వెళ్ళు, నేను ఎలాంటి అడ్డు చెప్పను. ముందైతే కిందకి వెళ్ళి తిందాం పదా అని మైథిలి భుజం పైన చెయ్యి వేసి కిందకి తీసుకొచ్చాడు శ్రీనివాస్. లక్ష్మిగారు ఇంకా అను వాళ్ళ అమ్మ ఇద్దరూ ఇంకా సీరియల్ నుంచి బయటకి రాకపోవడంతో పిలవడం వేస్ట్ అనిపించింది. అందుకే మైథిలి ఇంకా శ్రీనివాస్ ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తినడం మొదలు పెట్టారు. అప్పుడే అమ్మా ఆకలి అంటూ అరుస్తూ మైథిలి వాళ్ళ ఇంటికి ఎంటర్ అయింది అను. టీవీ చూస్తున్న వాళ్ళిద్దర్నీ చూసి కోపంగా ఇంకోసారి అరవబోయింది. కానీ ఇంతలోనే లక్ష్మీగారు చేసిన వంట వాసన తన ముక్కుని తాకడంతో అరవటం మర్చిపోయింది. ఆంటీ ఏంటో వెరైటీ చేసినట్టుంది, ఒక పట్టు పట్టాలి అని నాలిక చప్పరిస్తూ ప్లేట్లో వడ్డించుకొని తినడం మొదలుపెట్టింది అను. అది చూసిన శ్రీనివాస్ చిన్నగా నవ్వుకున్నాడు. తినేటప్పుడు కూడా అను ఇంకా మైథిలి ఇద్దరూ కొన్ని జీకే క్వశ్చన్స్ నెమరు వేసుకున్నారు. మరోవైపు సీరియల్ అయిపోవడంతో ఈ లోకానికి వచ్చారు ఇద్దరమ్మలు. డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తున్న వాళ్ళని చూసి, ఏంటండి నన్ను పిలవకుండా మీరే తింటున్నారు? నన్ను పిలిచి ఉండాల్సింది కదా, నేను వడ్డించేదాన్ని అంది లక్ష్మి. మీరు ఫుల్ బిజీగా ఉన్నారని డిస్టర్బ్ చేయలేదు. అయినా పిల్లలకి ఆకలేస్తుందని తెలియదా? చదువుకునే పిల్లలు ఎంతసేపని అలాగే ఉంటారు అని శ్రీనివాస్ లక్ష్మిని గదిమించినట్లు అనడంతో, నాన్న ఇప్పుడు ఇదంతా ఎందుకు? మనం ఆల్రెడీ తినేశాం కదా. అమ్మా నువ్వు కూడా తినేసి మున్నాకి పెట్టు, నేను అనుతో చదువుకోవడానికి వెళ్తున్నాను అని తొందరగా బుక్స్ పట్టుకొని అవతల ఇంట్లోకి షిఫ్ట్ అయింది మైథిలి. ఇద్దరూ బుక్స్ పట్టుకొని రావడంతో, ఏంటను కొత్తగా బుక్స్ పట్టుకున్నావు అని టీవీ చూస్తూ అడిగారు వాళ్ళ నాన్న. ఏం లేదు నాన్న, కాలేజ్లో టాపర్నని ఇండోర్ క్విజ్ కాంపిటీషన్కి సెలెక్ట్ చేశారు. మైథిలి, నేను ఈసారి ఎగ్జామ్స్లో టాపర్గా వచ్చాం కాబట్టి దానికి వెళ్ళాలి, అందుకే ఈ ప్రిపరేషన్ అని కాస్త బాధగా అంది అను. ఏంటి అను, నువ్వు కాలేజ్లో టాపర్ అయ్యావా? మరి విషయం నాకు చెప్పలేదే అని షాక్ అవ్వడంతో, అబ్బా నాన్న, అది పెద్ద విషయం కాదని చెప్పలేదు. ఆ విషయం తెలియగానే నువ్వేంటి, నేను కూడా షాక్ అయ్యాను. సరే నాన్న, నేను వెళ్ళి చదువుకుంటాను అని మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా గదిలోకి వచ్చేసింది అను. ఆ తర్వాత మైథిలి ఇంకా అను ఇద్దరూ కలిసి పుస్తకాలు తిరగేస్తూ ఎప్పటికో నిద్రపోయారు. మైథిలికి మెలకువ వచ్చి చూసేసరికి టైం ఉదయం 6 అయింది. అనుని ఇంత తొందరగా లేపడం ఎందుకని తను రెడీ అవ్వడానికి వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత రెడీ అయ్యి అను రూంలోకి రాగానే తను కూడా రెడీ అయ్యి కనిపించింది. ఏంటను, రికార్డ్ బ్రేక్ చేశావు, నువ్వింత ఎర్లీగా రెడీ అవ్వడమేంటి అని మైథిలి ఆశ్చర్యపోవడంతో, ఏం చేస్తాం, రాత్రంతా కష్టపడి చదివింది ఈరోజు కోసమే కదా. ఈరోజు కూడా 11 దాకా నిద్రపోతే అంతే సంగతులు. ఈరోజు క్విజ్లో కనీసం ఒక్క క్వశ్చన్ అయినా ఆన్సర్ చెప్తేనే నా కష్టానికి ఫలితం ఉంటుంది. పద వెళ్దాం, లేకపోతే అన్నీ మర్చిపోతాను అని తొందర పెట్టింది అను. అలా వాళ్ళిద్దరూ కాలేజ్కి బయలుదేరతారు. ఇంత కష్టపడి చదువుకున్న అను ఇంకా మైథిలి కాంపిటీషన్కి వెళ్తారా? కాంపిటీషన్లో వాళ్ళు ఎదుర్కోబోయే ప్రత్యర్థులు ఎలా ఉండబోతున్నారు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.